నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మారమ్మ.
గురుగారు, న్యూమరాలజీ పరంగా మనం సిరీస్ చేస్తున్నాం నెంబర్ 1, 2 పుట్టిన వాళ్ళకి.
అవును. అవును.
సో ఎలా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే ఈ రోజు నెంబర్ 2 పుట్టిన వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
అవును.
చెప్పండి.
తప్పకుండా. నెంబర్ 2 అనేటటువంటిది చంద్రుడికి సంబంధించిన నెంబర్.
నెంబర్ ఎస్
నెంబర్ 1 సూర్యుడు అయితే నెంబర్ 2 చంద్రుడు.
చంద్రుడు.
కాబట్టి ఈ సూర్యుడు స్వయం ప్రకాశుడు, ఆయన సెల్ఫ్ లూమినస్ బాడీ. ఇక మూన్ వచ్చేసరికి ఆ సూర్యకాంతి చంద్రుడి మీద పడితేనే ఆ చంద్రుని యొక్క కాంతి మనం చూడగలుగుతాం. So it is also a luminous body, it is not self luminous body. అంటే it is a dependent body. ఇది సూర్యుడి మీద డిపెండ్ అవుతుంది. సూర్యుడి మీద అందరం డిపెండ్ అవ్వాల్సిందే. సో ఈ రెండో నెంబరు చెందినటువంటి వ్యక్తులు ఏంటంటే ఈ చంద్ర లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. చంద్రుడు ఎంతసేపు కూడా చాలా సున్నితం, నీళ్లు, లిక్విడ్స్, మనస్సు అంతా కూడా లిక్విడ్. తర్వాత వీళ్ళు ఎలా ఉంటారంటే ఏ పని కూడా వీళ్ళు ఒక్కళ్ళే చేసుకోలేరు. వీళ్ళ పక్కన తోడు ఎవరో ఒకళ్ళు ఉండాల్సిందే. ఒక పిఏ అయినా ఉండాలా, ఒక ఫ్రెండ్ అయినా ఉండాలా, ఒక వైఫ్ అయినా ఉండాలా, ఎవరో ఒకళ్ళు ఉండాలా. లేకపోతే వీళ్ళు అసలు స్టార్టే చేయరనమాట. స్టార్టింగ్ ప్రాబ్లం వీళ్ళకి. స్టార్ట్ చేశారంటే మాత్రం చెలరేగిపోతారు.
ఆగదా బండి.
1 నెంబర్తో ధీటుగా చేసేస్తారు.
ఓ
చంద్రుడు బండి ఇంజిన్ స్టార్ట్ అవ్వతే రైల్వే ఇంజిన్ ఇక ధీటుగా వెళ్ళిపోతాడు సూర్యుడితో సమానంగా. సో వీళ్ళు ఏంటంటే ఈ చంద్రుడికి ఎంతసేపు ప్రేమ కొడవలే చంద్రుడికి. కాబట్టి ఈ రెండో నెంబర్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఏంట్రా చేస్తారు అంటే లవ్ లవ్ లవ్. అంటే లవ్ అంటే మనం చెడుగా అర్థం తీసుకోకర్లా.
ప్రేమ.
తల్లిని ప్రేమిస్తాడు, తండ్రిని ప్రేమిస్తాడు, పక్కింటి వాళ్ళని ప్రేమిస్తాడు, ఎదురింటి వాళ్ళని ప్రేమిస్తాడు, శత్రువుని కూడా ప్రేమిస్తాడు, మొత్తం దునియానే ప్రేమిస్తాడు. కాబట్టి ఈ ప్రేమలో వీడికి వచ్చిన ప్రేమ ప్రేమించడం బాగానే ఉంటుంది. ప్రభాస్ ఒక సినిమాలో చెప్తాడు, మిర్చి సినిమాలో ప్రేమించేస్తే పోయా ప్రేమించేయండి అని అంటాడు. అలా ప్రేమించేస్తారు, బాగానే ఉంది. అయితే ఇక్కడే ఈ రెండో నెంబర్ వాళ్ళకి కొంచెం చిక్కు కూడా ఉంది. ఏమిటి ఆ చిక్కు అంటే, సపోజ్ వీళ్ళతో మాట్లాడే వాళ్ళతో, రోజు మాట్లాడే వాళ్ళతో ఎవరైనా ఒక రోజున రోజు గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజు ఒక 15 రోజులు చెప్పి వాడు మనకి ఒకడు గుడ్ మార్నింగ్ చెప్పట్లేదు అనుకో, మామూలుగా మనం ఏంట్రా వీడు రోజు గుడ్ మార్నింగ్ చెప్పేవాడు ఈ రోజు చేయట్లేదు చెప్పట్లేదు అంటే మనం అనుకుని వదిలేస్తాం.
అవును.
కానీ రెండో నెంబర్ వాడు డిప్రెషన్కి వెళ్ళిపోతాడు. అంటే లవర్ గుడ్ మార్నింగ్కి డిప్రెషన్కి వెళ్ళిపోతాడు.
అయ్యో, గుడ్ మార్నింగ్ డిప్రెషన్కి వెళ్ళిపోతారు.
లవర్ హ్యాండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు వీడికి. వీడికి నమస్కారం పెట్టకపోతేనే, రోజు మాట్లాడేవాడు పలకరించకపోతేనే డిప్రెషన్కి వెళ్ళిపోతాడు.
చాలా sensitive.
Very very sensitive. అందువలన ఈ లక్షణాల్లో ఈ ఆస్ట్రాలజీకి కనుక లింక్ చేసినట్లయితే ఈ యొక్క రోహిణి నక్షత్రము, హస్త నక్షత్రము, ఆ తర్వాత శ్రవణ నక్షత్రము ఈ చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు. అందుకే మన మెగాస్టార్ చిరంజీవి గారు చాలా సున్నిత మనస్కులు అని అంటారు. చాలా వెరీ వెరీ సెన్సిటివ్ పాపం.
అవును అవును అవును
ఆయన ఎవరిని కూడా తోలనాడరు, ఏది కూడా మెత్తగా స్మూత్గా పాపం చెప్తారు.
అవును.
అందువలన ఈ రెండో నెంబర్ వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కూడా వీళ్ళు వాళ్ళ వర్క్లో వాళ్ళు లీడ్ తీసుకోవాలని అనుకుంటారు. నువ్వు జాగ్రత్తగా గమనించి స్కూల్లో కనుక సర్వే చేస్తే, కాలేజీలో కనుక చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తే రెండో నెంబర్ వాళ్ళంతా కూడా ఫస్ట్ బెంచీలో కూర్చోరు. వాడు కూర్చోరా మొగుడా కనబడుతుందని టీచర్ కూర్చోపెట్టిన రెండో బెంచ్కి పోతాడు. ఎందుకంటే they are always prefer two. అంటే ఈ మొదటిది మనకు వద్దు నాయన, ఈ రెండో నెంబర్లో కూర్చుందాం, వెనక్గా ఉందాం అనుకుంటాడు. పాపం ఏదైనా ఒక పని సక్సెస్ వీళ్ళు చేశారనుకో, ఒక టీం లీడర్గా వీళ్ళకి పని అప్ చెప్పారనుకో, వీళ్ళే చేస్తారు మొత్తం వర్క్ అంతా. ఎవరు చేశారు సార్ అంటే, సార్ పక్కవాడు చేశాడని వాడికి ఇచ్చేస్తాడు ఈ యొక్క ఘనత అంతా, క్రెడిట్ అంతా కూడా.
క్రెడిట్.
ఇది మహర్షి సినిమాలో మన మహేష్ బాబు ఆయన్ని అల్లరి నరేష్ని ఎలా ముందుకు తోసేస్తాడు చూడు, ఆయన 2 నెంబర్ అనమాట. అంటే అందులో మన మహేష్ బాబు గారి క్యారెక్టర్ 2 నెంబర్ వ్యక్తి.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ అంటే వాళ్ళకి ఆపాదించుకోవడానికి చూసుకోరు, మేము చేసాం ఈ వర్క్, మేము గొప్పవాళ్ళం, మేము అని అనరు పాపం. ఈ 2 నెంబర్ వాళ్ళు ఎంతసేపు కూడా కలెక్టివ్ వర్క్ని ప్రేమిస్తారు. కాబట్టి అందరూ కలిసి చేద్దాము, టీం వర్క్ చేద్దాము అని చెప్పి అవసరమైతే త్యాగం చేసి వీళ్ళకు వచ్చినటువంటి ఈ పేరు ప్రతిష్టల్ని వేరే వాళ్ళకి ఇవ్వడానికి చేస్తారు. అంటే వీళ్ళ త్యాగమూర్తులు అనమాట.
<laughs>
త్యాగమూర్తులు ఏమవుతారు పాపం, దేవదాసులు అయిపోతారు లాస్ట్కి. కరెక్ట్ కంట్రోల్ కనుక చేసుకోకపోతే ఇక్కడ డిప్రెషన్కి గురైతే తర్వాత దేవదాసులు అయిపోయి మందుబాటలు పట్టుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి this 2 number people are very intelligent and they are very good in mathematics. చాలా పర్ఫెక్ట్గా క్యాలిక్యులేషన్స్, అవతల వ్యక్తుల్ని అంచనా వేయడంలో దిట్టలు ఒకటో నెంబర్ వాళ్ళతో పోల్చుకుంటే. కానీ ఎక్కువగా మోసపోయే వ్యక్తులు ఎవర్రా అంటే ఈ 2 నెంబర్ వాళ్ళే. ఎందుకని సున్నితం, ప్రేమ అంత సెన్సిటివ్ కదా.
ఎంత సెన్సిటివ్ అయితే మరి.
అలాగే ఈ ఒకటో నెంబర్ వాళ్ళేమో తండ్రిని ఎక్కువ అభిమానిస్తున్నారు అనుకోండి, ఈ రెండో నెంబర్ వాళ్ళు తల్లికి అంటే అమ్మ కూచీలు, వీళ్ళు ఎంతసేపు అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటారు, తల్లిని ప్రేమిస్తారు.
అమ్మ కూర్చో.
ఈ పెళ్ళైన తర్వాత వీళ్ళని తీసుకొచ్చేసి ఆ తల్లిని కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. నా శిష్యురాల్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకున్నాను, బాగానే ఉంది, కానీ నేను అమెరికా వెళదాం లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసుకుంటే నాకు ఫారిన్ అంటే పిచ్చి, అందుకని ఫారిన్ కంట్రీస్ పోదామని నేను ఈయన చేసుకుంటే ఈయన ఎంతసేపు మా అమ్మ, మా అక్కలు, మా అమ్మ అని వాళ్ళనే పట్టుకొని కూర్చుంటున్నాడు. కాబట్టి ఇలా ఫ్యామిలీ పర్సన్ చేసుకున్నాను, నా జీవితమే నాశనం అయిపోయింది అంటుంది. అంటే ఈ 2 నెంబర్ వాళ్ళు పాపం వీళ్ళకి తెలియక వీళ్ళు ఏంటంటే తల్లి అక్కల్ని వీళ్ళని అభిమానిస్తూ ఉంటారు. అంటే అది వైఫ్తో బ్యాలెన్స్ చేసుకోవడం రాదు వీళ్ళకి.
సో ఇది బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు వీళ్ళని మించినటువంటి వాళ్ళు ఉండరన్నమాట. అండ్ కెరీర్లో కూడా వీళ్ళు మంచిగా బ్రహ్మాండంగా పైకి వస్తారు. అండ్ ధనపూర్వకంగా కూడా డబ్బులు కూడా బ్రహ్మాండంగా వీళ్ళు సాధిస్తారు. సో ఇండస్ట్రీస్లో కానీ అండ్ మా జాబ్స్లో చేసినప్పుడు కూడా చక్కగా ఈ ఒక ఫారెస్ట్ ఆఫీసర్స్గా, తర్వాత మంచిగా ఆర్బిట్రేటర్స్ వీళ్ళు.
ఓకే,
ఏంటంటే ఆర్బిట్రేషన్ అంటే ఎవరైనా ఇద్దరు భార్యాభర్తలు కొట్టుకొని చస్తున్నారనుకోండి, వాళ్ళు ఎంత చెప్పినా ఆనరబుల్ జడ్జెస్ చెప్పినా వినరు, ఐపీఎస్ ఆఫీసర్లు చెప్పినా వినరు, పెద్ద మనుషులు చెప్పినా వినరు. అటువంటిది ఈ 2 నెంబర్ వాళ్ళు చెప్తే అటు చెప్పేది అటు చెప్పేస్తారు, ఇటు చెప్పేది ఇటు చేసేస్తారు, మసిగా మారేడుకాయ చేసేస్తారు, వాళ్ళిద్దరు వినేస్తారు.
వీళ్ళు
ఆ విధంగా సమన్వయం చేయడంలో ఈ 2 నెంబర్ వాళ్ళు దిట్ట అనమాట.
అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమైనా ఉంది, మైనస్ ఏమైనా ఉంది గురుగారు వాళ్ళకి?
ఈ 2 నెంబర్ వాళ్ళు మరీ విపరీతమైన సెన్సిటివ్ కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే పౌర్ణమి రోజున చక్కగా పాలు తీసుకోవాలి. పౌర్ణమి రోజున చాలా డిప్రెషన్ అయిపోతారు వీళ్ళు, ఎందుకంటే హైయెస్ట్ పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట వీళ్ళు మూడు. ఆ పాల గిన్నెని అక్కడ పెట్టి వెన్నెల్లో పెట్టి వాళ్ళ డాబా పైన ఎక్కడో, ఆ తర్వాత ఈ యొక్క అగరబత్తీలు వెలిగించి ఆ స్వామివారికి చంద్రుడికి పూజ చేయాలి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి వీళ్ళు పౌర్ణమి రోజున కనుక లలిత సహస్రం చదువుకోండి, లలిత అష్టాత్రం చదువుకోండి. ఏదీ లేకపోతే ఓం దుర్గాయై నమః, ఇంకా చదవగలిగితే ఓం దుర్గాయై నమః, ఇంకా బీజాక్షరాలను చదువుతాను అనుకునేవాళ్ళు ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రంతో చక్కగా ఈ కుంకుమార్చన చేసుకొని ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు నైవేద్యం పెడితే సరిపోతుంది. మాకు ఓపిక ఉందండి అనుకునేవాళ్ళు పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అని మనకి లలితా సహస్రంలో చెప్పబడింది. కాబట్టి అందులో పాయసాన్న నివేదనం, ఆ పాలతో పాయసాన్న నివేదనం తయారు చేసి ఆ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి సమర్పిస్తే వీళ్ళు డిప్రెషన్ నుంచి తొందరగా బయటకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాదు ఈ మూర్ఛ రోగులంతా కూడా చంద్రుడు వీక్గా ఉన్నటువంటి వాళ్ళ వల్లే వస్తుంది ఈ బొల్లి అనేటటువంటి వ్యాధి, చర్మ వ్యాధులు రవి వల్ల కూడా వస్తాయి.
ఓకే.
ఇక్కడ చంద్రుడికి వచ్చేసరికి ఎక్కువగా మనకి మూర్ఛ వ్యాధి, ఇలాంటి ఫిట్స్ ఇలా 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 కొట్టుకుంటారు. సో అటువంటి వ్యాధులు తగ్గిపోతాయి. ఇది అంటే మెడిసిన్ వేసుకోకుండా తగ్గిపోద్దా అంటే అని కాదు, దైవానుగ్రహం, చంద్రుడి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వెళ్తారు వీళ్ళు, మంచి మెడిసిన్ వేసుకుంటారు అంటే మెడిసిన్ సెట్ అవుతుంది అనమాట. డాక్టర్ మందు ఇచ్చేసినంత మాత్రాన రోగం తగ్గాలని రూల్ లేదు, సెట్ కావాలా, బాడీ తీసుకోవాలా. బాడీ సెట్ అయినప్పుడు మాత్రమే, when body responds, when organ response అయినప్పుడు మాత్రమే ఈ యొక్క వ్యాధి తగ్గుతుంది అనమాట. ఆ విధంగా ఈ చిన్న చిన్న remedies వల్ల అద్భుతంగా వీళ్ళ జీవితం చక్కగా మంచి హైట్స్కి వీళ్ళు తీసుకెళ్ళచ్చు.
మంచి రెమెడీ చెప్పారు, వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి కూడా చెప్పారు గురుగారు.
యా, నమస్కారం.
నమస్తే.